KCR వీరాభిమాని యవన్న గారు సంతోష్ రెడ్డి ఆధ్వర్యం లోపల ఒక ఆర్ద్రతతో కూడినటువంటి కేసీఆర్ మీద, కాళేశ్వరం ప్రాజెక్టు మీద ఒక సాంగ్ త్వరలో రాబోతా ఉంది. ఈ ఈ పాటలో ఉన్నటువంటి కొన్ని పదాలు, ఆ పదాల ఆ యొక్క సమూహం ఏదైతే ఉందో మన కన్నీళ్లు తెప్పించేదిగా ఉంది. సారు కేసీఆర్, మాకు మా ఎండిపోయిన చేలను పచ్చదనంతో నింపావు. ఏ కూసున్నవో నిలబడ్డవో నీ కడుపు చల్లగుండాలి. నీ చేతుల్లో మేము ఎంతో రక్షణగా ఉంటేమి, మళ్ళా మాకు ఈ పాడు రోజులు వచ్చినాయి, మళ్ళీ ఎప్పుడు వస్తావు సారు? మాకు నీళ్ళిస్తే నీకు మేము కన్నీళ్ళు ఇచ్చాము సారు అంటూ పూర్తి ఆర్ద్రతతో ఈ పాట వింటుంటే అత్యంతం కూడా ఎంతో అసలు మనకు హృదయం ద్రవిస్తుంది. కేసీఆర్ సార్ను తలుచుకుంటూ ఆ గాయకుడు పాడినటువంటి పాట, ఆ యొక్క పదాల సమూహం ఏదైతుందో అసలు చాలా గొప్ప సాంగ్ ఇది. ఇది త్వరలో మన తెలంగాణ ప్రజలకు అందుబాటులోకి రాబోతా ఉంది. ఈ పాట మీకోసం.
మాకే కాదయ్య దూప ఈ నేలకే తీర్చినవు, ఎండిన మాసెల కదాకా పచ్చదనమే తెచ్చినవు. కట్టినవయ్యా కల నిజమయ్యేల నువ్వు కాళేశ్వరము, పోయినదయ్యా ఎన్నో ఏళ్ళుగా పోని శనేశ్వరము. నీళ్ళనిచ్చిన నీకు కన్నీళ్ళనిచ్చినమయ్యా పెద్ద సారు. కూసున్నవో నిలబడ్డవో నీ కడుపు సల్లగుండా, కడుపు నింపావే అడగకుండా, ఏ బాధ లేకుండా బతికినమయ్యని చేతిలో మేముండగా. ఎట్లొస్తావో ఎప్పుడొస్తావో రావాల నువ్వే మళ్ళా, నువ్వు వస్తేనే బతుకు మళ్ళా, మా బతుకు మారంగ బతుకమ్మనే తాలే ఈ నేల తల్లి మళ్ళా.